తెనాలి రామకృష్ణుడి ఙ్ఞానం. ఒక తలైకాయతో రాజును మెప్పించిన తెనాలి రామకృష్ణుడు తెలివితేటలు చూస్తే ఆశ్చర్యపోతారు. తెలివితేటలతో చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆతనే మన తెనాలి రామకృష్ణుడు. ఈ రోజు మనం అతని చతురతతో ఒక మజ్జిగ తలైకాయను ఎలా విలువైన బహుమతిగా మార్చాడో తెలుసుకుందాం. ఒకరోజు విజయనగర రాజు శ్రీకృష్ణదేవరాయలు ఓ ప్రకటన చేశాడు. ఎవరు అత్యంత విలువైన బహుమతి తీసుకువస్తారో వారికి ఓ బహుమానం ఇస్తాను. అందరూ బంగారు, వజ్రాలు, విలువైన వస్తువులు తీసుకువచ్చారు. కానీ తెనాలి మాత్రం ఒక మజ్జిగ తలైకాయ, బఠానీ తీసుకొచ్చాడు. అందరూ నవ్వారు. ఇది ఏంటి బహుమతి అని. రామకృష్ణుడు నవ్వుతూ అన్నాడు. ఈ తలైకాయను బంగారు కప్పుతో అందించాను. అంతేకాదు రాజుగారు, దీనిలో మీ రాజ్యంలో ఉన్న ఆరోగ్యవంతమైన నేల, మంచి విత్తనాలు, మంచినీరు, శ్రమకారీ రైతు శ్రమ అన్నీ ఉన్నాయి. ఈ తలైకాయ నాకు భూదేవి దత్తం చేసిన బహుమతి. ఇది దేవుడి ఆశీర్వాదం. ఇది విన్న రాజుగారు ఆశ్చర్యపోయారు. ఓ సాధారణ వస్తువుకు ఎంత అర్థం ఉందో నువ్వు గుర్తుచేశావు రామకృష్ణ అని ప్రశంసించారు.
ఈ కథ మనకి చెప్పేది ఏంటి? విలువ మన చూపులో ఉంటుంది, వస్తువులో కాదు. బుద్ధితో చేసిన పని ఎప్పుడూ గెలుస్తుంది. తెనాలి రామకృష్ణుడి తెలివితేటలు మీకు నచ్చాయా? అలాంటి మరిన్ని జ్ఞాన కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. ధన్యవాదాలు.